ఆనాడు రామారావు గారు మరి నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో తన ప్రతిరూపంగా నిలిపినందుకు మరి యుగ పురుషుడు, అలాగే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికి నట విశ్వరూపం ఏమిటో చూపించిన నా తండ్రి, కారణ జన్మడు, నా గురువు, నా దైవం ఆయన నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, ఎందుకంటే ఈరోజు పరిస్థితులు అలా ఉన్నాయి. ఆనాడు ఏ ఆత్మాభిమానం కోసం అయితే, ఏ గౌరవం కోసం అయితే, ఏ మన తెలుగు జాతి యొక్క ఆత్మాభిమానం గౌరవం ఢిల్లీ వీధుల్లో అంగడి బొమ్మల హాస్యాస్పదానికి పాలవుతుంటే, ఆనాడు ఆయన ఏదైతే చలచిత్ర రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందాడో, తిరిగి ఆ చలచిత్ర పరిశ్రమ నుండి నిష్క్రమించి సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు, నేను అందులో ఒక అర్చకుణ్ణి అన్న నినాదంతో తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అంటూ ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఆనాడు ఆయన ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాణ్ణి అని గర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, అలాగే అహంకారానికి పదును పెట్టి వెన్ను తట్టి సానబెట్టి ఆనాడు మరి ఆయన అందరినీ కూడా ముందుకొచ్చి ఆ నినాదాన్ని నినదించేలా చేసిన ఒక మా తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన ఒక మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారం పీఠం మీద అధిష్ఠించడం, అప్పటి వరకు ఈ పదవులకి, అధికారంలో ఉన్న పదవులకి దూరంగా ఉన్న వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలైతేనేమి, తాడిత పీడిత కులాలైతేనేమి, మైనారిటీలు అయితేనేమి అందరికీ చేయూతనిచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే తర్వాత ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు మరి ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవడు ప్రవేశపెట్టనివి, అమలు చెయ్యనివి. ఆనాడు ఎన్నో సాహసోపేతమైనవి, ప్రజలకు ఉపయోగపడేవి, ఆనుకూలమైనవి పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ ఎవడు అధికారంలో కూడా ఉన్న వాటిని ప్రవేశపెట్టి అమలు చేయాల్సిందే తప్ప, లేకపోతే వాళ్ళ పార్టీలకు మనుగడ లేదు, వాళ్ళ పబ్బం గడవదు. అది ఎన్టీ రామారావు గారంటే. కేవలం సినిమాల్లోనే కాదు, ఒక రాజకీయ హీరోగా కూడా ఆయన నిరూపించుకున్నాడు ఆయన. అందుకే ఆయన పేదల ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవిష్యత్తు పునాది వేసిన నాన్న ఆయనే. అలాగే ఆయనకి అండగా ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న కూడా ఆయనే. ఆనాడు ఎన్నో సాహసోపేతమైన సంస్కరణలు అభివృద్ధి కోసం అలాగే పథకాలను ప్రవేశపెట్టి మరి మహిళలకు ఆస్తిలో తండ్రి ఆస్తిలో సగభాగం అయితేనేమి, అలాగే కిలో బియ్యం 2 రూపాయలకి అయితేనేమి, అలాగే రైతులకి 50 రూపాయలకి ఒక యూనిట్ హార్స్ పవర్ కరెంట్ అయితేనేమి, అలాగే బియ్యం శిస్తు రద్దు చేయడం అయితేనేమి, లేకపోతే ఈ యొక్క చేనేత వస్త్రాలు సగం దానికి అయితేనేమి ఒక చీర దోవతి, అలాగే చేనేత కార్మికులు కూడా పరోక్షంగా ఆయన ఉపాధి కల్పించింది. అలాగే ఇలా మండలాలను ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే ఈ యొక్క గ్రామీణ క్రాంతి పథకం అయితేనేమి, అలాగే ఈ యొక్క రైతులందరూ కూడా ఒకే చోట అన్ని వాళ్ళకి లభించేటట్టు ఆనాడు ఈ యొక్క సింగిల్ విండో సిస్టమ్ సహకార సంఘంలో ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే స్కూళ్ళు ఎక్కడ పడితే అక్కడ గురుకుల పాఠశాలలు అయితేనేమి, కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, జూనియర్ కాలేజీలు అయితేనేమి, bc సంక్షేమ హాస్టళ్ళు అయితేనేమి, sc సంక్షేమ హాస్టళ్ళు అయితేనేమి, అలాగే ఐఐటీలు అయితేనేమి, పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి, మహిళల కోసం ప్రత్యేకంగా ఒక తిరుపతిలో పద్మాలయ యూనివర్సిటీ అయితేనేమి, అలాగే మహిళలకి రాజకీయాల్లో రిజర్వేషను, స్థానిక ఎన్నికలు ఎప్పుడు లేవు అంతకుముందు, అలాగే బీసీలకు అక్కడ 9%, బీసీలకు 20% ఇవ్వడం అయితేనేమి, అలాగే sc ఏదైతే ఈ సర్కారీ కమిషన్ పెట్టి వాట్లను సిఫార్సులను అమలు చేయడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నెన్నో సంస్కరణలు. అలాగే క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి కేవలం ధనికులకు లభ్యమయ్యే ఉన్నతమైన చదువుని సామాన్యుడికి అందించిన ఒక విద్యాదాత. అలాగే హెచ్ఎల్ఎస్ఎస్, తెలుగుగంగ, అలాగే గాలేరు నగరి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలే. ఆనాడు తెలుగు గంగ ద్వారా ఆయన కేవలం రాయలసీమకు నీళ్ల పడమే కాదు, చిత్తూరు జిల్లాకి మరి ఆయన ఏం రుణాలు పెట్టుకునేవాడు కాదు. ఆయన అంటే మనం అంటాం రుణశేతం, రుణశేషం, రుణశేషం, శత్రుశేషం, అలాగే అగ్నిశేషం అని ఉంచుకోకూడదని. ఆయన ఆ నీటి శేషాన్ని కూడా ఉంచుకోకుండా రాయలసీమను సస్యశ్యామలం చేస్తూ చెన్నై నది, చెన్నై పట్టణానికి ఇవాళ నీళ్లు తాగడానికి వాళ్ళకి నీళ్లు ఉన్నాయంటే అది రామారావు గారు అభినవ భగీరథుడు, ఆయన పుణ్యమని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ జోగిని ఏదైతే ఈ దేవదాసీలు ఈ ఆచారాలు ఉన్నాయో సమాజంలో వాటిని రద్దు చేసింది ఆయనే. అలాగే ఎన్డీఏ ఒక చైర్మన్గా ఉంటూ దేశంలోనే ఒక 11,000 కోట్ల రూపాయలు రైతులకు ఆయన ఈ యొక్క రుణాలను మాఫీ చేయడం జరిగింది, చేయించడం జరిగింది. అలాగే ఎస్సీలు మరి ఆనాడు ఇన్నిన్ని సంస్కరణలు చేశాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన మానసపుత్రిక తెలుగుదేశాన్ని ఆయన అంతా క్రమశిక్షణతోనే ముందుకు నడిపిస్తున్నారు. మరి వాళ్ళ చెప్పాను నేను, ఆయన కూడా ఎన్నో ఎన్నో సంస్కరణలు చేశారు. విద్య, అటు వైద్యంలో అయితే అన్నింటిలోనూ కిలోమీటర్కి ఒక హై స్కూలు, మరి 2 కిలోమీటర్లకు ఒక ప్రాథమిక పాఠశాల, 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజు, డివిజన్కి ఒక ఇంజనీర్ కాలేజు, అలాగే ఒక నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజు, ఇలాంటివి. అలాగే మహిళల రిజర్వేషన్ 33% పెంచారు ఆయన. బీసీలకేమో 50% పెంచారు. అలాగే ఏదైతే ఈ sc ABCD వర్గీకరణంతో సర్కారు దాన్ని కూడా ఆయన అమలు చేసి ఇక్కడ ఆమోదం పొంది కేంద్రానికి పంపించి అదనంగా ఉద్యోగ కల్పన కల్పించడం జరిగింది. అలాగే గ్రామీణ క్రాంతి పథకం ఏదైతే రామారావు గారు అప్పుడు మొదలుపెట్టారో దానికి కొనసాగింపుగా ఎన్నో కార్యక్రమాలు, జన్మభూమి నీరు మీరు, లేకపోతే గ్రీన్ అండ్ గ్రీను, ఈ యొక్క వన సంరక్షణ అయితేనేమి, లేకపోతే ఈ చెరువుల్లో పూడికలు తీయటం అయితేనేమి, చెరువు కమిటీలు ఏర్పాటు చేయడం అయితేనేమి, ఇటువంటివి ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతే ఉపాధి కల్పించారు ఎంతో మందికి. అప్పుడు అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు హైటెక్స్ అయితేనేమి, సైబరాబాద్ సిటీ నిర్మాణం అయితేనేమి, IT అభివృద్ధి చేయడం అయితేనేమి, అలాగే ఏదైతే ఎన్టీ రామారావు గారి యొక్క మత కళాల్ని అప్పుడు హైదరాబాద్ ఉక్కుపాదంతో తొక్కారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కర్ఫ్యూ సిటీ హైదరాబాద్లో ఒక కోవిడ్కి వ్యాక్సిన్ తయారు చేసే సిటీగా మార్చారు. అలాగే బ్రిడ్జ్లు అన్నీ, అసలు బ్రిడ్జ్ల నిర్మాణం అయితేనేమి, రోడ్ల వెడల్పు చేయడం అయితేనేమి, ఫ్లైఓవర్లు అయితేనేమి, ఓఆర్ఆర్ అయితేనేమి, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో చేసుకుంటే ఓఆర్ఆర్ బోల్డ్ అని సంస్కరణలు, అందరి అభివృద్ధి కోసం రైతు బజార్ అయితేనేమి, అలాగే మహిళల కోసం ఈ డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ పొదుపు విప్లవం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీ నివాసుల సమితి ఏదైతే నాన్నగారి యొక్క మానసిక పుత్రిక దాన్ని పూర్తి చేసి అసలు ఎక్కడ కనివిని ఎరుగని రీతిలో ఈ యొక్క జీవనదుల్ని కృష్ణా గోదావరి నదుల్ని కలిపి పట్టిసీమ ద్వారా అటు నీళ్లను మొత్తం రాయలసీమ జిల్లాలకు సాగునీరు అందించడం జరిగింది శ్రీశైలం థర్మల్ ప్రాజెక్టు ద్వారా. దాని కేవలం థర్మల్ ప్రాజెక్టులు కానీ కాదు, ఇరిగేషన్ ప్రాజెక్టుగా కూడా మార్చిన అభినవ భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఈనాడు చూస్తున్నాం పరిస్థితి. ఇప్పుడు ఇక్కడికి ఇవాటి పరిస్థితికి వద్దాం. ఇవాళ చూస్తున్నాం మనం ఇంతేలే అంటాం. ఇంతేలే పేదల గుండెలు కన్నీళ్లు నిండిన కుండలు, శ్మశాన శశికాంతిలో చలిబారిన వెలి రాబండలు, ఇంతేలే పేదల కళ్ళు వినమ్రలు వితల వ్రణంబులు, తుఫానుకు తడిసిన తడిసిన గోమాత చెమ్మ కళ్ళు, ఇంతేలే పేద బ్రతుకులు తిరిపెబరుకుడు పిరికెడు మెతుకులు, చలివారిన తెలివారని ఒక దీర్ఘ వ్యధలో తల పగిలిన తలుపుల గతుకులు. ఈనాడు మన తెలుగు ప్రజలది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలది చూస్తున్నాం మనం. ఆనాడు ఎంతో విప్లవం తీసుకొచ్చి గౌతమిపుత్ర శాతకర్ణి అయితే ఎలాగో మన ఉనికిని కాపాడాడో, ఎలా మన ఉనికిని చాటాడో, అలాగే ఆయన రామారావు గారు మన తెలుగు జాతిని ఉనికిని నిలిపాడు, ఆయన కాపాడాడు. ఆయన అంతవరకు తమిళులుగా పిలువబడే మనల్ని కాదు, ఒక జాతి, తెలుగు జాతి అంటూ ఒకటి ఉంది అని దేశానికి తెలియజేస్తే చంద్రబాబు నాయుడు గారు తెలుగు వాళ్ళ తెలివిని పదును పెట్టి సానపెట్టి మొత్తం ప్రపంచానికి తెలియజేసేలా చేశాడు ఆయన. ఇది మన గత చరిత్ర. ఓకే ఓకే, మీ అభిమానానికి ఇవాళ వచ్చిన దగ్గర నుంచి కూడా పసుపు ఎక్కడ పడితే అక్కడ పసుపు పూల వర్షం, ఇక్కడేమో కింద రణ గణ రణ గొడధ్వని, పసుపు శుభసూచకం. మీ యొక్క ఈ రణగుణధ్వని కూడా శుభసూచకం. మన రాష్ట్ర భవిత కోసం, మీ భవిత కోసం, మరియు భావి తరాల భవిత కోసం ఈ రణగుణధ్వని చాలా అవసరం. పసుపు శుభానికి సూచకం. అలాగే పసుపు ఒక ఆనందమైన వేడుకకు ఆహ్వాన గీతం. పసుపు మన ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేద ఔషధం. అలాగే మన పసుపు అభివృద్ధికి ఒక ఎగరేసిన కేతనం. అలాగే మన పసుపు సంక్షేమానికి ఒక నిలువెత్తు రూపం. అలాగే మన పసుపు ఆత్మాభిమానానికి ఒక నిర్వచనం. అలాగే మన పసుపు ఆత్మ గౌరవానికి ఒక నిదర్శనం. అలాగే మన పసుపు మన ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం. ఈనాడు మనం చూస్తున్నాం, ఇవాళ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య ధోరణిలో ముందుకెళ్తుందో. అసలు ఎవడి ప్రాణాలంటే ఒక లెక్కలేదు, ఒక అభివృద్ధి అయితే అసలు శూన్యం, అలాగే సంక్షేమం శూన్యం. ఇవాళ మనం ఎన్ని చేశాం, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని. ఏంటా ఛాన్స్ అంటే, ఒకటేమో ఒకే కోడికత్తి, రెండోదేమో గొడ్డలి గొడ్డలి బాబాయ్ గొడ్డలి, మూడోదేమో ఇప్పుడు మనకు గులకరాయి. అంటే అతను చెప్పే మాట, అతని తగిలిన దెబ్బలు అన్నీ కూడా బూటకం, అన్ని అబద్ధాలు.
అతని మాటలు నమ్మారంటే మీరంతా మోసపోతారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మొత్తం అన్ని వర్గాలు మనలో మనకి చిచ్చు పెడదామని మన ఈ ఓట్ల కోసం అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసి ఒక జగన్ నాటకం ఆడుతున్నాడు జగన్, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మనం చూస్తున్నాం, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఎస్సీలకి మనం 25 పథకాలను అమలు చేస్తే వాటిలన్నింటినీ రద్దు చేశాడు. ఈ వైకాపా అధికారంలోకి వచ్చాక ఎస్సీలకు సంక్షేమాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ చిత్రహింసల పాలు చేసిన సంఘటనలు ఎక్కువగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఆనాడు మరి కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో డాక్టర్ సుధాకర్ గారు ఏదో మాస్క్ అడిగిన పాపానికి ఆయన మనక్షోభానికి గురి చేసి ఆయన బల మరణానికి కారణమయ్యాడు జగన్. అలాగే జడ్జి రామకృష్ణ గారు ఆయన కూడా మానసికంగా క్షోభ పెట్టి, అలాగే వాళ్ళ అధికారాన్ని ఎవరిని ఎదిరిస్తే ప్రశ్నిస్తే మరి పేద ఎస్సీలకి శిరోమండలం చేయించాడు జగన్. అలాగే అతని mlc ఆనంద్ బాబు దళితుడైన తన డ్రైవర్ని హత్య చేయించి డోర్ డెలివరీ చేయించాడు. అలాగే ఈ యొక్క అమరావతి రాజధాని కోసం ఎవరైనా నాయకులు ఉద్యమిస్తే వాళ్ళ మీద sc ఎస్టీలు కేసు పెట్టడం, మన భయభ్రాంతులకు గురి చేయడం, ఇలాంటివి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ఈ దళిత ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఆనాడు ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా జీవనోపాధి కల్పించింది. అలాగే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క పేద దళితుల ఎవరైతే ఈ యొక్క యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏపీఐఐసి ద్వారా 1 కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇవాళ ఏం జరుగుతుంది మన కళ్ళ ముందు? ఇవాళ ఈ యొక్క అంబేద్కర్ ఏదైతే విదేశీ నిధి ఉందో టోటల్గా అసలు అంబేద్కర్ గారి పేరే మార్చేశాడు. ఒక మన రాజ్యాంగ రచయిత, మన రాజ్యాంగ ఏదైతే అస్పృశ్యత ఏదైతే ఉందో దాన్ని దూరం చేసి మన ఇంత రాజ్యాంగాన్ని ఒక భగవద్గీత కంటే, ఒక బైబిల్ కంటే, ఒక ఖురాన్ కంటే పవిత్రమైన రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని అవమానించినట్టే ఆయన పేరు మార్చి జగన్ విదేశీ విద్యను పెట్టుకున్నాడు.